జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన పనులు ఏవైనా సరే అనుకున్నవి అనుకున్నట్టు మనకి జరగాలి అంటే ఈ మంత్రము అనేది, ఈ కాళీ మంత్రము అనేది కనుక మనము రోజు కనుక చదువుతూ ఉన్నట్లయితే తప్పకుండా మనం అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా అన్నీ కూడా జరగాలి అని మనసులో అనుకొని ఆ కాళీమాతను మనము తలుచుకొని ఈ కాళీమాత యొక్క మంత్రాన్ని అనేది మనం చదువుకోవాలండి. కనీసం 21 సార్లు రోజు చదివితే మంచి అద్భుతమైన ఫలితాలు అనేవి మన అందరి జీవితాల్లో కూడా కలుగుతాయి అన్నమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో అంతటి అద్భుతమైన కాళీమాత యొక్క మంత్రాన్ని గురించి తెలుసుకుందామండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితాల్లో డబ్బు సమస్య అనేది ముఖ్యంగా ఉంటుంది. ఆ డబ్బు వల్లనే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనేక రకాలైన సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. చాలామందికి చదువుకున్నా కూడా మంచి ఉద్యోగం రావటం లేదని, మనం చదువుదామనుకున్నా కూడా కొంతమంది చదవలేక, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు ర్యాంకులు సంపాదించలేక, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో రకరకాల సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నీ కూడా మనకి తొలగిపోయి మన జీవితంలో అందరికీ కూడా మంచి జరగాలి అనుకున్నప్పుడు మనము కాళీమాత యొక్క ఈ మంత్రాన్ని కనుక ప్రతి నిత్యము చదువుతూ ఉంటే తప్పకుండా అమ్మవారే మనల్ని కరుణించి మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగేలాగా చేస్తారు అనడంలో సందేహం లేదండి. అమ్మవారు ఏ అమ్మవారైనా సరే అమ్మ కరుణించింది అంటే మన జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయండి. అందుకే ప్రతి నిత్యము కూడా అమ్మని మనము నేతి దీపంతో పూజిస్తే, అంటే అమ్మవారికి దీపము నేతి దీపంతో పెట్టండి, లేదా కనీసము మన ఇంట్లో దీపము అనేది, దీపారాధన అనేది సాయం వేళ కానీ మార్నింగ్ కానీ మనం చేస్తూ ఉంటే ఆ దీపారాధనకి ఉండే మంచి వైబ్రేషన్స్ అనేవి, పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇళ్ళల్లో కూడా, మన ఇల్లంతా కూడా వస్తాయండి. మన ఇల్లంతా మంచిగా ఉండాలి, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా దీపారాధన అనేది ముఖ్యంగా మనము ఇంట్లో చేస్తూ ఉండాలి. అమ్మవారికి దీపారాధన చేసే ఇంట్లో తప్పకుండా వాళ్ళని దీవిస్తూ ఉంటారు. అంతటి శక్తివంతమైన కాళీమాత యొక్క మంత్రాన్ని ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని రాసుకోవటం కానీ లేదా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకోండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం క్రీం హ్రూం హ్రీం హూం ఫట్. ఓం క్రీం హ్రూం హ్రీం హూం ఫట్ అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము కనీసము 21 సార్లు చదువుతూ ఉంటే మీరు అనుకున్న పనులన్నీ కూడా, మీరు ఏవైతే జరగటం లేదో ఎప్పటి నుంచో అనుకున్న పనులు ఏవైనా ఆటంకాలు వస్తూ ఉంటే అది ఎలాంటి పనైనా ఏ పనైనా సరే నిర్విఘ్నంగా మంచిగా జరగాలి అనుకున్నప్పుడు అమ్మవారి మీద భారం వేసి ఈ మంత్రాన్నితో మీరు చదువుకొని బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని చదువుకొని ఏ పని మీదన్నా వెళ్ళేటప్పుడు వెళ్తే తప్పకుండా మంచి అనేది జరుగుతుందండి. జరగనే జరగవు అనుకునే పనులన్నీ కూడా సిద్ధించాలి అనుకున్నప్పుడు ఎవరికీ చెప్పకుండా ఈ మంత్రాన్ని మనము జపిస్తూ ఉంటే తప్పకుండా మంచి రిజల్ట్స్, పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మన జీవితాల్లో కలుగుతాయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.